రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణాలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి అన్నారు. ఉప్పలపాడు అర్బన్ హౌసింగ్ లేఅవుట్లో లబ్ధిదారులకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మాట్లాడుతూ జగనన్న కాలనీలను PMAY NTR కాలనీలుగా పేరు మార్చడం జరిగిందని, మెయిన్ రోడ్డు నుంచి కాలనీ వరకు విద్యుదీకరణ పనులు త్వరితగతిన ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. మార్చి చివరి నాటికి మరొక 1500 ఇళ్లు పూర్తి స్థాయిలో నిర్మించడం జరుగుతుందని అన్నారు. రానున్న 5 సంవత్సరాలలో ప్రతి పేదవాడికి గృహ వసతి కల్పించడం ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ప్రతి పేదవానికి సొంత ఇంటి కల నెరవేర్చేలా పనులు చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారని అన్నారు. కాలనీ వాసులు సౌకర్యవంతంగా నివసించేలా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. రానున్న రోజుల్లో మెప్మా ద్వారా లబ్ధిదారులకి రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని అన్నారు.
ఇక్కడ ఓన్లీ 1096 కంప్లీట్ అయినాయి. అంటే దాదాపు ఇంకా 3000 కంప్లీట్ అవ్వాలి. Okay, what are the reasons tell. వాళ్ళంటే ఏదో వాళ్ళ ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. You tell me the layout problems. ఎందుకు కడతలేదు, ఏంటి ప్రాబ్లం, బాటిల్ నెక్స్ ఏంటి చెప్పండి.
సార్, ఇక్కడ నిన్నటి వరకు కూడా శాండ్ ఇష్యూస్ వల్ల కొంచెం ప్రోగ్రెస్ అనేది స్లో అయింది సార్.
కలెక్టర్ గారు హెల్ప్ చేశారు కదా?
చేశారు సార్. ఇప్పుడు ఆల్రెడీ ప్రోగ్రెస్ కూడా రన్ అవుతుంది సార్.
ఓకే
మీకు 100 డేస్ టార్గెట్స్లో కంపల్సరీగా అచీవ్మెంట్ అవుతాం సార్ తప్పకుండా.
ఓకే, ఇంకా వేరే
కూడా దీంట్లో అవి కూడా కంపల్సరీగా అచీవ్మెంట్ చేపిస్తాం సార్.
ఈ కాంట్రాక్ట్ ఇక్కడ ఫస్ట్ పెద్ద కాంట్రాక్టర్ ఒక ఆయన వచ్చాడు సార్.
రాక్రీట్.
Yes sir, తీసేసాము సార్, నేను ఉన్నప్పుడే తీసేసాను.
okay, అది తీశారు కదా. ఓకే,
తీసేసిన తర్వాత ఇక్కడ ఒక మేస్త్రి, అంటే వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే అటు మేస్త్రికి ఎక్కువ, లోకల్ తక్కువ సార్.
కాంట్రాక్టర్కి కొద్దిగా తక్కువ. ఓకే, ఇప్పుడు కాంట్రాక్టర్ అయిపోతారు మీరంతా. Okay, rectors. Okay
వీళ్ళల్లో 50-50 మ్యాప్ చేసాం సార్. ఈ 50 స్పీడ్గా కట్టి క్వాలిటీ మెయింటైన్ చేసి డిపార్ట్మెంట్ నుంచి క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు వచ్చి చెక్ చేసి బాగుంది అంటేనే మళ్ళీ ఇంకొక 50 మ్యాప్ చేసుకుంటూ వచ్చాను.
ఓకే, ఇప్పుడు ఎన్ని మ్యాప్ అయినాయి వీళ్ళకి?
ఆ విధంగా ఇక్కడ 1836 మ్యాప్ అయింది సార్.
మ్యాప్ అయిపోయినాయి.
అవును సార్,
1836లో నివాసయోగ్యం
ఫుల్లీ కంప్లీటెడ్ సార్. 191 ఆర్సీలు అయిపోయినాయి సార్. అవి కూడా ఇప్పుడు ఈ 10 రోజులు.
339 అంటే 530 ఎంత అయినాయి.
Yes sir, 1000.
ఇంకా 1000 ఉన్నాయి. 1000 ఏంటి, 1300 ఉన్నాయి.
Yes sir.
ఏంటి ప్రాబ్లమ్స్ దానికి?
ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, మొన్నటి వరకు శాండ్ ప్రాబ్లం, శాండ్ అయితే క్లియర్ అయింది, పని చేస్తా ఉన్నా. కొంచెం ఈ బిల్స్ పెట్టే దగ్గర కొద్దిగా వాళ్ళు స్లో అవుట్ అంతే తప్ప వేరే పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం లేవు సార్.
నో, Not acceptable.
పని అయితే నడుస్తుంది.
సరే, గత గవర్నమెంట్లో ఏమైందో అవన్నీ ఇప్పుడు వద్దు, కానీ మనం 6 నెలల నుంచి కూడా మీతో మీటింగ్లు పెట్టి మీకు కావాల్సిన పేమెంట్ కూడా రిలీజ్ చేసేస్తున్నాం.
Yes sir, payments pending లేదు
ఎక్కడ కూడా పేమెంట్ కూడా ఆపట్లా. మేము అసలు తొందరగా బిల్లులు పెట్టండి, మేము పేమెంట్స్ ఇచ్చేస్తామని చెప్పేసి అంటా ఉన్నాం.
sir.
గత గవర్నమెంట్లో అంటే ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ డబ్బులు వేరే దానికి డైవర్ట్ చేయటం మూలంగా ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ డైవర్షన్స్ అటువంటివి ఏ ఉండవు.
Sir
Chandrababu గారి నాయకత్వంలో కేవలం ఏ పనికైతే కేటాయించబడిన నిధులు ఉన్నాయో ఆ పనికే ఖర్చు పెడతారు. మీకు బిల్లులు ఇబ్బందే లేదు.
thank you sir.
Okay, కాబట్టి ఇప్పుడు మీరు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు ఈ 1300?
Thank you sir.
ఈ నెక్స్ట్ డిసెంబర్కి అంటే 2026 డిసెంబర్కి అవ్వకపోతే కనుక ఇవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి. మధ్యలో ఉన్న వాళ్ళకి ఒక రూపాయి కూడా రాదు, ఆ నిధులన్నీ మురిగిపోతాయి. కాబట్టి దయచేసి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి? శాండ్ అయిపోయింది, ఇంకేం లేదు కదా?